కాంగ్రెస్ కక్ష, బీజేపీ వివక్ష, తెలంగాణ ప్రయోజనాలు పట్టని పార్టీలు, పాలమూరుపై కేంద్రం కుంటిసాగులు, కోర్టు వివాదాల్లో ఉన్న పక్క రాష్ట్రాల ప్రాజెక్టులకు వెనువంటనే అనుమతులు, అప్పర్ తుంగ అప్పర్ భద్రనే సజీవ సాక్ష్యాలు, పిఆర్ఎల్ఎస్ఐకి మాత్రం అనేక కొర్రీలు, మీనమేషాలు లెక్కిస్తున్న కాంగ్రెస్ సర్కారు, కేసీఆర్కు క్రెడిట్ దక్కుతుందనే శీతకన్ను. అంటే ఒకవేళ ఈ ప్రాజెక్టు కనుక అయితే ఇక్కడ కనుక ప్రజలు బాగుంటే కేసీఆర్కి ఏడ క్రెడిట్ పోతుందో అని ఈ కాంగ్రెస్ కక్ష చేస్తుందని బీజేపీ వాళ్ళు అంటుర్రు. ఎవడి పుణ్యమో ఎవడి పాపమో కానీ కాంగ్రెస్ తప్పు చేసింది, టీఆర్ఎస్ బాగా చేసింది, వీడు వాటర్ వేయలేడు, వాళ్ళు వాటర్ వేయలేదు, ఇవన్నీ పక్కన పెట్టండి. దయచేసి రాష్ట్ర ప్రజలకు నీళ్ళ అవసరం ఉంది కాబట్టి నీళ్ళ అవసరం తీర్చాల్సిన బాధ్యత ఇప్పుడున్న ప్రస్తుత గవర్నమెంట్ది. మా గత గవర్నమెంట్ లోపాలు పక్కన పెట్టేగా మిమ్మల్ని గెలిపించింది. గత గవర్నమెంట్లో కేసీఆర్ వాళ్ళు చేసినయనే కొంత ఎంతో అంత ఉంది కాబట్టి ప్రజలు అంత ఈజీగా నిన్న ఏం ఎన్నుకోలేరు. కాబట్టి దయచేసి వీళ్ళ మీద ఇంట్రెస్ట్ పెట్టండి. అది మీ సొంత జిల్లా కాబట్టి పైగా.